ODAIBA మెరీన్ బీచ్ ఇది టోక్యోలో ఒక అందమైన తీర ప్రాంతం. ఇక్కడ పర్యాటకుల కోసం ఇది సృష్టించింది. ఈ టోక్యోలో ఏకైక తీర ప్రాంతంగా పేరు పొందింది అన్నట్టు. ఈ ప్రదేశం వచ్చేసి ఈ కళాఖండంలో రూపొందించబడిన ఒక ద్వీపం అన్నట్టు. అక్కడ ఉన్న ఈ beach ఇసుక తీరాలను చుట్టి గమ్యం చేసే నివాసాలను కలిగి ఉంటుంది. ఈ ఒడైబా beach ఐకాన్ గుర్తులు, replica Statue of Liberty, rainbow bridge ఈ నైట్ టైంలో చాలా అందంగా మెరుస్తుంది. ప్రస్తుతం ఇది ఈత కొట్టడానికి మాత్రం నిషేధం, కానీ నడ నడవడానికి అంటే beach పక్కన నడవడానికి, ఆడుకోవడానికి సులువుగా ఉంటుంది. ఈ బీచ్లో పర్యాటకులు మరియు సాయంత్రము అలా చల్లగాలికి వెళ్ళే ప్రదేశంగా ఈ ప్రత్యేకంగా రాత్రి సమయంలో టోక్యో స్కైలైన్ వెలుగులు బాగా ఇక్కడ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ Japan లో నివసిస్తున్న మన ఇండియన్ వాళ్ళు ఎవరైనా సరే, మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఈ ఒడైబా మెరీన్ బీచ్ని సందర్శించండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఎక్స్పీరియన్స్ని తెలపండి. ఇది జనరల్గా నేను మెట్రో ట్రైన్లో వెళ్తుండగా నేను బ్రిడ్జ్ పై నుంచి తీశాను. మీరు అక్కడ సరిగ్గా చూసుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ నేను సరిగ్గా తీయలేకపోయాను, ఎందుకంటే నేను మెట్రో ట్రైన్లో ఉన్నాను కాబట్టి. సో మీరు చూస్తున్నట్టయితే అక్కడ beach కూడా ఉంది. ఈ beach చివరిలో ఒడ్డులో చాలామంది ఇక్కడ సందర్శిస్తుంటారు, అక్కడక్కడ తిరుగుతుంటారు, హ్యాపీగా రిలీఫ్ కోసం వస్తుంటారు. ఈవినింగ్ టైంలో చాలా పీస్ఫుల్గా, చాలా అందంగా, చాలా బాగుంటుంది. ఒకసారి లైవ్గా చూస్తే మాత్రం చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చూడండి, ఎక్స్పీరియన్స్ చేయండి. సో ఇది అక్కడ ఉన్న వాళ్ళకు మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. So please subscribe my channel, please support us.